దసరా పండుగ వస్తుందంటే అందరికీ గుర్తొచ్చేది గూడూరు ఆంజనేయ స్వామి జెండా ఉత్సవం. రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా దసరాకు ముందు వచ్చే మహాలయ అమావాస్య రోజు రాత్రి గూడూరు పట్టణంలోని ఆంజనేయ స్వామి జెండా ఉత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రాత్రి మహాలయ అమావాస్య సందర్భంగా ఆంజనేయ స్వామి జెండా ఉత్సవం నిర్వహించేందుకు అనేక ప్రాంతాల్లో ముమ్మరంగా జరుగుతున్నాయి. సుమారుగా ఎనభై ఏళ్ల క్రితం గూడూరు పట్టణంలోని ప్రజలు ప్రతి ఏటా వర్షాకాలం సమయంలో కలరా, మసూచి తదితర అంటువ్యాధులతో మరణాలు చోటు చేసుకున్నాయి. అంటురోగాల బారిన పడకుండా ప్రజలు ఉండేందుకు పట్టణంలోని పలువురు పెద్దలు జెండాలో పండుగ ప్రారంభించారు. అప్పటి నుంచి ఈ కార్యక్రమంలోని మరణించిన వారి సంఖ్య తగ్గిపోయింది. దీంతో ఈ జెండా పండుగ ఆనవాయితీగా మారింది. ఆరు గజాల తెల్లని గుడ్డ తీసుకుని ఆ గుడ్డపై బొగ్గుతో ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతంతో భూమిపై కాలు పెట్టిన భంగిమలో చిత్రీకరించే ఒక పొడవాటి వెదురు కర్రకు ఈ గుడ్డ కట్టి కర్ర జెండాగా పిలువబడేటటువంటి జెండాను తప్పెట్లు తాళాలతో గూడూరు పట్టణంలోని గ్రామోత్సవం నిర్వహించి స్థానిక బజార్ వీధిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఎదురుగా ఉన్న కలిసం కొట్టు వద్ద ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని పట్టణంలోని పలు వీధుల్లో ఆయా దేవాలయాల వద్ద ఆంజనేయ స్వామి జెండాను ఆవిష్కరించడం మొదలైంది. భారతీయ ఆదికావ్యమైనటువంటి రామాయణంలోని పేర్కొన్న విధంగా త్రేతాయుగంలోని శ్రీరాముడు మరియు రావణాసురుడుల మధ్య జరిగినటువంటి యుద్ధంలో లక్ష్మణస్వామి స్పృహ కోల్పోవడంతో అతన్ని బతికించేందుకు సంజీవని ఔషధాన్ని తీసుకువచ్చేందుకు వెళ్ళినటువంటి హనుమంతుడు హిమాలయ పర్వతాలలోని సంజీవని కలిగిన పర్వతంతో సహా పెకిలించి యుద్ధ భూమికి వద్దకు తీసుకుని రాగానే అందులోని సంజీవని ద్వారా లక్ష్మణస్వామి తిరిగి ప్రాణాలు నిలబెట్టుకున్నట్లుగా రామాయణం ద్వారా తెలుస్తోంది. అదేవిధంగా అంటురోగాల బారిన పడి మరణిస్తున్న ప్రజలను కాపాడేందుకు ఆంజనేయ స్వామి సంజీవని ద్వారా ప్రాణాలను నిలబెడతారని నమ్మకంతో పట్టణంలో జెండా పండుగ జరపడం ప్రారంభమైంది. ఈ నమ్మకం ఆనవాయితీగా మారి తరతరాలుగా పట్టణ ప్రజలు జెండా పండుగ భక్తి శ్రద్ధలతోటి జరుపుకుంటున్నారు. జెండా పండుగ తొలినాళ్లలో కర్ర జెండాలను గ్రామోత్సవం చేయటం ప్రారంభమైంది. అయితే కాలానికి అనుగుణంగా ఆంజనేయ స్వామి జెండా రూపురేఖలు మారాయి. కేవలం తెల్లగుడ్డపై బొగ్గుతో ఆంజనేయ స్వామి చిత్రాన్ని చిత్రీకరించి కర్ర జెండాల రూపేణ గ్రామోత్సవం బదులు రంగురంగుల పెయింట్స్ వినియోగించి ఆకర్షణీయమైన ఆంజనేయ స్వామి చిత్రాలను రూపొందించడం మొదలైంది. సాంప్రదాయబద్ధంగా తప్పెట్లు, మేళ తాళాలతో పాటు తెనాలి బ్యాండ్, తీన్మార్ బ్యాండ్, డీజేలు కూడా చోటు చేసుకున్నాయి. సాంప్రదాయ నృత్యాలు అయిన కోలాటం, చెక్క భజన, యానాది వేషాలు, కీలుగుర్రాలు, పండరి భజన తదితరాలు జెండా పండుగ ఉత్సవాల్లోని కనిపిస్తాయి. వీటితో పాటుగా బేతాళ కృత్యాలు, మహంకాళి నృత్యాలు, మజిలీ వేషాలు కొత్తగా చోటు చేసుకున్నాయి. వీటితో పాటు కేరళ వాయిద్యాలతో ప్రత్యేక నృత్యాలు అదనంగా చేకూరాయి. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రాత్రి జరగనున్న ఆంజనేయ స్వామి జెండా ఉత్సవం కొరకు ఇప్పటికే పలు కూడళ్ల వద్ద భారీ విద్యుత్ దీపాలంకరణలు, ఉత్సవ ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రధానంగా తూర్పు వీధి, కరణాల వీధి, అళగనాథ స్వామి గుడి వీధి, గమళ్లపాలెం, కోనేటిమిట్ట, కుమ్మరి వీధి జెండా అట్టహాసంగా జరగనుంది.
నీ వల్ల కాకపోతే ఇక డైరెక్ట్ గా దేవుడి దగ్గరికే. నీకు నీ కొడుకే కావాలో వాడి జ్ఞాపకాలే కావాలో డిసైడ్ చేసుకుని రేపు కాలేజీకి పంపించు. పో. పో.
మరేమో చొక్కా మీద చొక్కా రూపాయి పావుల లెక్క, ఇంటి కింద బొక్క, ఎంత కుక్క, నీ కోరేమి చెప్పు తొక్క. సరే.
వస్తే మీటింగ్ పోవాలన్నా. రెండు నిమిషాలు.